ఇప్పుడు బాను రావాలి, ఏదో పరిష్కారం చేయాలి కదా సార్. మా మనిషి మాకు అప్పచెప్పాలి కదా. వచ్చి ఫోన్ చేసి చెప్పిండు పొద్దున ఫోన్ చేసిండంట మా బిడ్డకు ఫోన్ చేసిండు, మీ డాడీ చనిపోయిండు అని.
సార్ ఫీజు ఇవ్వకపోతే పది ఫోన్లు చేస్తారు.
ఎట్లా చనిపోతాడు అని మా బిడ్డ ఏడ్చి ఒర్రిందంట. ఏమో అమ్మా కొట్టుకున్నారు అని అంటుండంట. ఎట్లా కొట్టుకుంటారు? కొట్టుకున్నాడు కాదు, కొట్టి చంపిరు వాళ్ళే. బాగానే కొట్టి పిచ్చి చంపించాడు. బాను రావాలి.
అంటే ఇప్పుడు ఎందుకు కొట్టాల్సి వచ్చిందమ్మా?
ఎందుకు కొట్టాల్సి వచ్చింది మాకు చెప్తలేడు, మాకు చెప్తలేడు.
ఉమ్?
ఎందుకు కొట్టాల్సి వచ్చిందో మాకు చెప్తలేడు. అది చెప్పాలి మాకు, మాకు ఆన్సర్ ఇయ్యలేడు ఆయన.
ఉమ్మ్.
అసలు అందరిని కొడుతురట, మీద కూడా పైన కూడా పది
అందరినీ కొట్టిండు, ఒకని కాదు.
ఒకసారి భానుకు ఫోన్ చేయి, భానుకు ఫోన్ చేయి.
మందిని కొట్టిరట. లేపుతలేడు మా ఫోను, లేపుతలేడు,
నా మీరు లేవడతలేడా? వేరే ఫోన్లోకి వెళ్ళాను, ఒక కాల్ అవుట్ గోయింగ్ తీసుకోరు.
లేపుతలేడు. ఇంట్లో నేను ఒంట్లో
ఒంట్లో బాగాలే ఇంటరే అంటే మేమే ఫోన్ చేస్తే తీసుకుపోతాం కదా.
ఫోన్ చేస్తే తీసుకోవతాం కదా. నేను ఎంత పని చేసి అయినా నా మొగని సాదుకున్నా, నేను ఫీజు కట్టినా. నెల నెలకి ఇట్లా చంపుతానని అనుకోవాలి నేను.